Hello Kadapa, hello Andhra Pradesh, hello Pithapuram. మీరందరూ చాలా చాలా బాగున్నారు కదా. మ్మ్. నాకు తెలుసు ఆంధ్ర మంచి ఊపు మీద ఉందని. అసలు జగనన్న ఇచ్చిన ఇంటర్వ్యూ అయితే నేను ఫిదా అబ్బా, ఫిదా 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 ఫిదా. అసలు ఎవరిలో అయినా కొంచెమైనా కొంచెమన్నా నీరసం వస్తే, నిస్తేజం వస్తే ఈ ఇంటర్వ్యూ చూస్తే ఖచ్చితంగా మళ్ళీ ఎగిరి గంతులేస్తాడనమాట బంతుల్లాగా. అంత ఎనర్జీ ఇచ్చాడు జగనన్న. సో వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ మనం కొట్టేస్తున్నాం. అందరూ చాలా ధైర్యంగా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో కార్యకర్తలు అందరూ కూడా బాగా పనిచేయాలి. అండ్ నేను కూడా వస్తున్నా ఆంధ్రాకి నా ఓటు వినియోగించుకోవడానికి. అండ్ ఆ నమ్మకం ఏదైతే ఉండిందో, దేవుడి ఆశీర్వాదాల మీద ఉన్న నమ్మకం ఏదైతే ఉండిందో, జగనన్నకి ఎంత ఉందో అంతే స్థాయిలో మాకు కూడా కార్యకర్తల్లో అండ్ ఆల్సో ఫాలోవర్స్లో ఉండింది. సో ఎవరికైనా ఒకటి రెండు డౌట్లు ఉంటే కూడా, అంటే ఆపోజిట్ పార్టీల వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే కూడా ఇప్పుడు ఈ ఇంటర్వ్యూతో క్లియర్ అయిపోయింది. టీవీ నైన్లో వచ్చిన జగనన్న ఇంటర్వ్యూతో క్లియర్ అయిపోయింది. సెవెంటీ వన్ థౌజండ్ ఏంట్రా బాబు, ఆ మాస్ ఫాలోయింగ్ ఏంటి అసలు జగనన్నకి పిచ్చెక్కిపోయింది. అసలు దుమ్ము దులిపేశాడు. ఎవడి బ్రెయిన్లో అయినా ఇంకా డౌట్ ఉంటే యాసిడ్ డేస్ కడిగినంత పనిచేశాడు జగనన్న. పక్కా మాస్ జగనన్న. అందరూ తిరిగి చూస్తున్నారు. జై జగన్, జై వైఎస్ఆర్సిపి. అండ్ ఇంకా ఎనర్జీస్ పుష్ చేద్దాం, ఇంకా కష్టపడదాం. నేను కూడా వచ్చేస్తున్నాను ఆంధ్రాకి కొంచెం సేపట్లో. సో మనకేందిరా, మనకి జగనన్న ఉండగా. Okay, I love you guys. And ఇంకా ఏం చెప్పాలి, లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరికీ కష్టపడి పనిచేయండి. ఇది వాళ్ళ విజయంతో పాటు జగనన్న విజయం కూడా. So hi Kadapa, hi Pulivendula, మీరందరూ జగనన్నకి అవినాష్ రెడ్డి అన్నకి ఓటేసి గెలిపించాలి. బాజీ భారీ మెజారిటీతో గెలిపించాలి. Okay, love you.